నీటిపారుదల శాఖలో మరో అవినీతి తిమింగలం అవినీతి నిరోధ శాఖ వలకు చిక్కింది. ఇంజనీర్ ఇన్ చీఫ్గా పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన మురళీధర్రావును ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అధికారులు అరెస్ట్ చేశారు. బంజారాహిల్స్లోని ఆయన ఇంటితో పాటు మరో పదకొండు ప్రాంతాల్లోనూ ఏకకాలంలో సోదాలు నిర్వహించి ఆయనతో పాటు కుటుంబ సభ్యులు, బినామీల పేరిట భారీగా చరా స్థిరాస్తుల్ని గుర్తించారు.
ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన కేసులో నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్రావును ఏసీబీ అరెస్ట్ చేసింది. హైదరాబాద్లో ఆరు చోట్ల, జహీరాబాద్, కరీంనగర్, వరంగల్ సహా మొత్తం పదకొండు చోట్ల సోదాలు చేసింది. మురళీధర్రావు నివాసం సహా బంధువులు, సన్నిహితుల ఇళ్లలో అర్ధరాత్రి వరకు సోదాలు కొనసాగాయి. కొండాపూర్లో ఖరీదైన విల్లా, బంజారాహిల్స్, యూసఫ్గూడ, బేగంపేట, కోకాపేట ప్రాంతాల్లో అపార్ట్మెంట్లలోని ఫ్లాట్లను గుర్తించింది. కరీంనగర్, హైదరాబాద్లో వాణిజ్య సముదాయాలు, జహీరాబాద్లో solar two K V power project, వరంగల్లో నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్లను గుర్తించారు. హైదరాబాద్లోని మోకిలాలో ఆరు వేల ఐదు వందల చదరపు గజాల నివాస స్థలమున్నట్లు బయటపడింది. అక్కడ బహిరంగ మార్కెట్లో చదరపు గజం సగటున లక్ష పలుకుతోంది. ఈ లెక్కన ఆ ఒక్క స్థలం విలువే సుమారు అరవై ఐదు కోట్లు ఉంటుందని అంచనా. హైదరాబాద్ శివార్లలోనే పదకొండెకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు గుర్తించారు. వీటి విలువ సుమారు వంద కోట్ల వరకు ఉంటుందని భావిస్తున్నారు. మురళీధర్రావుకు బెంజ్ కారు సహా మూడు కార్లు ఉన్నట్లు గుర్తించిన ఏసీబీ భారీగా బంగారు ఆభరణాలు, బ్యాంకు నిల్వలు ఉన్నట్లు తేల్చింది. కోదాడలో మరో అపార్ట్మెంట్ ఉన్నట్లు డాక్యుమెంట్లు గుర్తించింది. ఈ అక్రమాస్తుల్లో కొన్ని బంధువులు, బినామీల పేర్లపై ఉన్నట్లు ఏసీబీ స్పష్టం చేసింది. మంగళవారం ఉదయం నుంచి రాత్రి వరకు తనిఖీలు కొనసాగాయి. ఇవాళ మురళీధర్రావును ఏసీబీ అధికారులు కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించనున్నారు. నీటిపారుదల శాఖలో పలు కీలక విభాగాలకు మురళీధర్రావు నేతృత్వం వహించారు. ప్రాజెక్టుల టెండర్లకు ఆమోదముద్ర వేసే కమిషనరేట్ ఆఫ్ టెండర్స్ చైర్మన్గా పనిచేశారు. నీటిపారుదల సర్కిళ్ల నుంచి వచ్చే ప్రతిపాదనల్ని నిర్ధారించే స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గానూ పనిచేశారు. ఆయన పదవీ కాలంలో ప్రాజెక్టులకు సంబంధించి వేల ప్యాకేజీల revised estimates, extension of terms కు ఆయన ఆదేశాలిచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటు అనంతరం నీటిపారుదల శాఖ ఈఎన్సీగా మురళీధర్రావు బాధ్యతలు నిర్వహించారు. అనేక ప్రాజెక్టుల నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించారు. కాళేశ్వరం నిర్మాణంలోనూ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. బ్యారేజీల నిర్మాణ స్థలాల మార్పుతో పాటు పలు అంశాలపై హైపవర్ కమిటీకి నేతృత్వం వహించారు. ప్రాజెక్టుల పునరాకృతితో చేపట్టిన కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి, సీతారామ, డిండి తదితర ప్రాజెక్టులతో పాటు అనేక ఎత్తిపోతల పథకాలను ఆయన హయాంలోనే నిర్మించారు. రెండు వేల పదమూడులోనే ఉద్యోగ విరమణ చేసినప్పటికీ ఆయన సర్వీసును నాటి ప్రభుత్వం పొడిగించింది. రాష్ట్ర ఏర్పాటు అనంతరం రెండు వేల పద్నాలుగు నుంచి ఈఎన్సీగా పనిచేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టాక రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు కొనసాగారు. కృష్ణా జలాల అంశంపై ఆయన చేసిన వ్యాఖ్యలతో ప్రభుత్వం పదవి నుంచి తొలగించింది.